True9 news కి స్వాగతం. నేను సుమలత. నాడు కార్మికులకు జగనన్న ఇచ్చిన హామీలు అమలు చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న స్థలమే ఏడవ రోజులో భాగంగా Badvel municipal workers employees union CITU పట్టణ కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వ తీరును నిరసిస్తూ మున్సిపల్ కార్యాలయం వద్ద చెప్పులు కొడుతూ తమ నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా సిపిఎం పట్టణ కార్యదర్శి ఆనాడు మున్సిపల్ కార్మికులను పొగడ్తలతో ముంచెత్తిన పాలకులు నేడు వారిపై దుష్ప్రచారం చేయడం సిగ్గుచేటని, పారిశుద్ధ్య కార్మికులకు ₹1,00,000 జీతం ఇచ్చిన తక్కువేనని మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి నేడు వేతనాల పెంపుపై పెదవి విరచడం శోచనీయమని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని కోర్టులు తీర్పునిచ్చినా ప్రభుత్వం పట్టించుకోలేదని, కార్మికులు అంటే లెక్కలేదు అని, కోర్టు తీర్పులు అన్నా లెక్కలేదు, ఇచ్చిన హామీలను నెరవేర్చే చిత్తశుద్ధి ప్రభుత్వానికి లేదని మండిపడ్డారు.
వెంటనే ఇవ్వాలి కనీస వేతనాలను వెంటనే. సిఐటియు, సిఐటియు, జిందాబాద్ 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 జిందాబాద్. రెగ్యులర్ చేయాలి మున్సిపల్ కార్మిక సమస్యలను వెంటనే.
We want justice. We want justice. మాకు న్యాయము, మాకు న్యాయము, మాకు న్యాయము, మాకు న్యాయము. ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట, ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట, ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట, మమ్మల్ని రెగ్యులరేషన్ మాకు ఇచ్చిన మాట, మమ్మల్ని రెగ్యులరేషన్, మాకు 26,000 కనీస వేతనము. జయప్రదం చేయండి ఏడో రోజు సమ్మెను, జయప్రదం చేయండి ఏడో రోజు సమ్మెను, జయప్రదం చేయండి. చెప్పులతో నిరసన చేసేటువంటి ఏడో రోజు సమ్మెను జయప్రదం చేయండి. చెప్పులతో నిరసన కార్యక్రమం చేస్తున్న సమ్మెను. We want justice. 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 మాకు న్యాయము, మాకు న్యాయము.
మేము 7 రోజుల నుండి సమ్మె చేస్తున్న కూడా మా సమస్యలు పరిష్కరించడానికి నీకు నోరు రాలే, మనసొప్పులాయా. నువ్వు చెప్పిన అసెంబ్లీ సాక్షిగా చెప్పినట్టుగా మేము కోరేది గొంతు మీ కోరికలు ఏమి కోరలే. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం మరి సమాన పనికి సమాన వేతనం ఇస్తామని నువ్వే చెప్పినావు. మమ్మల్ని రెగ్యులేషన్ చేస్తామన్నావు. కాంట్రాక్ట్ కార్మికులు ఒకటి కాదు, అవుట్ సోర్స్ కార్మికులు ఒకటి కాదు అని చెప్పి నువ్వే అసెంబ్లీ సాక్షిగా చెప్పినటువంటి వాగ్దానాలు ఏమైనాయా? ఏ రోజుల నుండి సమ్మె చేస్తున్నా మున్సిపాలిటీ కార్మికులు ఏ ఉంటున్నారు, ఏం కొత్త స్థితిగతులు పట్టించుకోకుండా నీ ఎమ్మెల్యేలు, నీ ఎంపీలు, నీ మంత్రులు, నీ ద్వారాలో నువ్వు ఉండవయ్యా. ఇదే గిరిక కొనసాగినట్టు అనుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా జరగబోయే రోజులలో ఉధృతం చేస్తామని చెప్పేసి నీకు తెలియజేస్తున్నావయ్యా. మా పిల్లలు అందరూ మా కుల వృత్తిని ఎత్తుకునేటట్టు విధానంగా నువ్వు కొనసాగుతావు స్వామి. దయవుంచి నువ్వు మాకు చర్చలకు పిలిచి మా సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి మేము కోరుకుంటున్నాం స్వామి. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతం చేస్తాం. జిల్లా పట్టణ కమిటీ సభ్యుడు సత్యరాజు.